BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం డిఎస్సికి సంబంధించి ఎటువంటి సమాచారాన్ని కూడా విడుదల చేయడం లేదు. మరి క్యాబినెట్ సమావేశానికి ముందు నిరుద్యోగులంతా కూడా వెళ్ళి మరి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణను కలిసి మెగా డిఎస్సి ఇవ్వాలి అంటూ కూడా కోరడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి ఇవ్వాలి, మంత్రి బొత్సకు ఏపీ నిరుద్యోగ జేఏసీ వినతి. సీఎం జగన్ హామీ మేరకు మెగా డిఎస్సి హామీ ఇవ్వాలని ఆ దిశగా శుక్రవారం జరగనున్న మంత్రివర్గ సమావేశంలో నిర్ణయించాలని ఏపీ నిరుద్యోగ జేఏసీ డిమాండ్ చేసింది. ఈ మేరకు గురువారం విజయవాడలో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణను జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ కలిసి వినతిపత్రం అందజేశారు. మిమ్మల్ని నమ్మి ఓటేశాం, అన్యాయం చేయొద్దు అని అన్నారు. కానిస్టేబుల్ రాత పరీక్షల్లో లోపం ఉన్న ప్రశ్నలను గుర్తించి సమయం సరిపోక అర్హత కోల్పోయిన అభ్యర్థులను తదుపరి పరీక్షలకు అనుమతించేందుకు గ్రేస్ మార్కులు వేయాలని అన్నారు. మిగిలిన అన్ని నోటిఫికేషన్లు విడుదల చేయాలని కోరారు. విశ్వవిద్యాలయాల్లో మూడు వేల మూడు వందల ఇరవై అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్ల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారని, గ్రూప్ వన్ గ్రూప్ టూ వెయ్యి ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేశారని అన్నారు. ప్రభుత్వ హామీ ప్రకారం మరో లక్ష ఉద్యోగాలు భర్తీ చేయాలని, జనరల్ అభ్యర్థుల వయోపరిమితిని నలభై ఏడేళ్లకు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ విధంగా మరి క్యాబినెట్ సమావేశానికి ముందు నిరుద్యోగులు అంతా కూడా మరి విద్యాశాఖ మంత్రిని కలిసి విన్నవించినప్పటికీ నిన్న అనగా డిసెంబర్ పదహైదవ తేదీన క్యాబినెట్ మీటింగ్ కూడా జరిగింది. కానీ ఈ మీటింగ్లో అసలు డిఎస్సి అనే దానికి సంబంధించిన సమాచారమే డిస్కస్ చేసినట్టు ఎక్కడ మనకు కనిపించడం లేదు. అసలు డిఎస్సి అనే దాని గురించి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు కూడా మనకి ఇక్కడ తెలియడం లేదు. మరి మెగా డిఎస్సి ఇస్తామంటూ అధికారంలోకి రాకముందు హామీలు గుప్పించి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి కాదు కదా, అసలు మామూలు డిఎస్సి కూడా విడుదల చేయలేదు. అసలు ఈ ప్రభుత్వానికి డిఎస్సి విడుదల చేసే ఆలోచన కూడా ఉన్నట్టు మనకు కనిపించడం లేదు. కానీ పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ ఆల్రెడీ విడుదలైంది. మరి ఆ డిఎస్సి నోటిఫికేషన్లో తక్కువ పోస్టులు ఉన్నాయి అనే ఉద్దేశంతో ప్రస్తుతం మన ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మెగా డిఎస్సి విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తోంది. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. మెగా డిఎస్సి విడుదలకు తెలంగాణలో ఏర్పాట్లు, ఎన్ని పోస్టులు ఉంటాయంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మెగా డిఎస్సి పనుల్లో నిమగ్నమైంది. సుమారు తొమ్మిది వేల ఎనిమిది వందల ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలని చూస్తోంది. గత ప్రభుత్వం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. దరఖాస్తు ప్రక్రియ పూర్తవగా పరీక్ష నిర్వహించేలోపు ఎన్నికల నియమావళి వచ్చింది. కొత్త ప్రభుత్వం దీనిని కొనసాగిస్తూ అనుబంధంగా అదనపు నోటిఫికేషన్ జారీ చేయాలని యోచిస్తోంది. వచ్చే విద్యా సంవత్సరం లోపు నియామకాలు జరిగే అవకాశం ఉంది.
మరి గత ప్రభుత్వం ఆల్రెడీ ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసి దరఖాస్తులు కూడా స్వీకరించి మరి పరీక్ష నిర్వహించే సమయంలో ఎన్నికలనేవి రావడం, ఆ పరీక్షలనేవి వాయిదా వేయడం జరిగింది. మరి ఆ నోటిఫికేషన్కు ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అనుబంధంగా మరో నోటిఫికేషన్ విడుదల చేసి మరి మొత్తంగా తొమ్మిది వేల ఎనిమిది వందలు లేదా దాదాపుగా పదివేల పోస్టులతో మరి డిఎస్సి నిర్వహించాలి. అలాగే పరీక్షలు నిర్వహించి ఈ నియామక ప్రక్రియను కూడా అతి త్వరలోనే పూర్తి చేసే విధంగా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తోంది. మరి తెలంగాణ రాష్ట్రంలో అయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్కు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం అసలు డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారమే ప్రభుత్వం విడుదల చేయడం లేదు. మరి ఇప్పటికైనా మరి ఫిబ్రవరిలో ఎన్నికల నోటిఫికేషన్స్ వస్తాయి అనేటటువంటి సమాచారం మనకు దినపత్రికల్లో అలాగే న్యూస్ ఛానల్స్లో కనిపిస్తుంది. కాబట్టి మరి ఎక్కువ సమయం లేదు కాబట్టి ఇప్పటికైనా మరి ప్రభుత్వం తేరుకొని డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తే బాగుంటుంది అని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులంతా కూడా కోరుతున్నారు. ఇక మరోపక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది వారందరినీ కూడా రెగ్యులర్ చేయాలి అని కోరుతూ ఉన్నారు. అందరినీ రెగ్యులర్ చేయండి, సిఎస్కు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది వినతి. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి తాత్కాలిక ప్రతిపాదికన పనిచేస్తున్న contingent, time scale, daily wage, part time ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని contract and outsourcing employees, teachers and workers J A C ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు శుక్రవారం J A C chairman A V Nageswararao, co chairman E Vijay Kumar Raju, Dayamani, C S doctor K S Jawahar రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు. ఉద్యోగికి మూడు లేదా ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తయిన వెంటనే రెగ్యులర్ చేసేలా నిర్దిష్ట ఉత్తర్వులు ఇవ్వాలని పేర్కొన్నారు. Time scale, daily wage, contingent క్యాడర్లు ఉద్యోగులను రెగ్యులర్ చేసేలా నిర్దిష్ట ఉత్తర్వులు ఇవ్వాలని వినతి పత్రంలో విజ్ఞప్తి చేశారు. కళలు విద్యను సమ్మిళితం చేయాలి. ఎస్పీడీ కళలు విద్యను సమ్మిళితం చేయడం ద్వారా ఎన్నో అద్భుతాలు చేయొచ్చని సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. రాష్ట్ర స్థాయి కళా ఉత్సవ్ బాలరంగ పోటీల్లో గెలుపొందిన అరవై మందికి ఆయన బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో గెలిచిన అభ్యర్థులందరూ జాతీయ స్థాయిలో రాణించాలని సూచించారు. మొత్తం పది విభాగాల్లో కళా ఉత్సవ్ పోటీలు నిర్వహించగా నూట నలభై రెండు మంది అభ్యర్థులు పాల్గొన్నారు. ఒక్కో విభాగం నుంచి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేసి జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక చేశారు. ఇక ఏడు రోజుల్లో పరిష్కరించాలి. తొలి దశ నాడు నేడు స్కూళ్లలో మరమ్మతులు నిర్వహణపై విద్యాశాఖ ఆదేశాలు. ప్రధానోపాధ్యాయుడు వారంటీ సంస్థలకు వెంటనే సమాచారం ఇవ్వాలి. బాలబాలికలను వేరువేరు టాయిలెట్లలో నిరంతర నీటి సరఫరా, తరగతి గదుల రూఫ్, ఫ్లోరింగ్, డోర్లు, కిటికీలు ఎప్పటికప్పుడు పరిశీలన, ఫ్యాన్లు, లైట్లు మొరాయిస్తే వెంటనే మరమ్మతులు, హైస్కూల్ ప్రాంగణం ఆహ్లాదకరంగా ఉండేలా చర్యలు.
ఏడు రోజుల్లో పరిష్కరించాలి. స్కూల్ ప్రాంగణం పరిశుభ్రతతో ఆహ్లాదంగా ఉండేలా చర్యలు. ఇరవై ఒకటిలోగా సమగ్ర నిర్వహణ, మరమ్మతులు పనులు పూర్తి కావాలి. తొలి దశ నాడు నేడు స్కూళ్లపై మార్గదర్శకాలు జారీ చేసిన విద్యాశాఖ. కార్పొరేట్కు దీటుగా ప్రభుత్వ పాఠశాలను అన్ని మౌలిక సదుపాయాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన రాష్ట్ర ప్రభుత్వం వాటిని అదే ప్రమాణాలతో నిరంతరం నాణ్యతగా నిర్వహించడంపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. మనబడి నాడు నేడు తొలి దశ పనులు పూర్తయిన పాఠశాలల్లో మరమ్మతుల నిర్వహణపై దృష్టి పెట్టి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని జిల్లా విద్యాశాఖ అధికారులు, ప్రాజెక్ట్ కోఆర్డినేటర్లకు పాఠశాల విద్య మౌలిక సదుపాయాల కమిషనర్ కె భాస్కర్ సూచించారు. నాడు నేడు తొలి దశ స్కూళ్ల నిర్వహణకు సంబంధించిన మార్గదర్శకాలను ఆయన జారీ చేశారు. మరమ్మతుల నిర్వహణ సమస్యలపై ఆయా స్కూళ్ల ప్రధానోపాధ్యాయులు వారింటి సంస్థలకు వెంటనే సమాచారం ఇవ్వాలని అన్నారు. మరమ్మతులు నిర్వహణ సమస్యలను ఏడు రోజుల్లోగా ఆయా సంస్థలు పరిష్కరించాలని అన్నారు. ఈలోగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీలోగా సమగ్ర నిర్వహణ మరమ్మతుల పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. బాలికలకు బాలురకు వేరువేరు టాయిలెట్లలో నిరంతరం నీటి సరఫరా ఉండాలని, ఇందులో ఏమైనా సమస్యలుంటే పరిష్కరించే బాధ్యత ఆయా స్కూళ్ల ప్రధానోపాధ్యాయులదేనని స్పష్టం చేశారు. తొలి దశలో సృష్టించిన అన్ని ఆస్తుల నిర్వహణ సజావుగా కొనసాగేలా చూడాల్సిన బాధ్యత ప్రధానోపాధ్యాయులతో పాటు జిల్లా విద్యాశాఖ అధికారులు, ప్రాజెక్టు అదనపు కోఆర్డినేటర్లదేనని పేర్కొన్నారు. గ్రీన్ చాక్ బోర్డులు, ఐఎఫ్పీలలో సమస్యలు తలెత్తితే ఏడు రోజుల్లోగా మరమ్మతులు చేయించాలని సూచించారు. టాయిలెట్లలో అన్ని సక్రమంగా పనిచేస్తున్నాయో లేదో పరిశీలించి అవసరమైతే మరమ్మతులు లేదా రీప్లేస్మెంట్ కోసం చర్యలు తీసుకోవాలని సూచించారు. తరగతి గదుల్లో తలుపులు, కిటికీలు, సీలింగ్, అల్మారాలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ అవసరమైన చోట మరమ్మతులు చేపట్టాలని అన్నారు. తాగునీటి వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా అన్నదే నిర్ధారించుకుంటూ ప్రమాణాలకు అనుగుణంగా రక్షిత మంచినీటిని క్రమం తప్పకుండా పరీక్షించాలని అన్నారు. తాగునీటి సరఫరాలో అంతరాయాలు లేకుండా పర్యవేక్షిస్తూ బ్యాటరీ, పంపులు, వాటర్ పైపుల మరమ్మతులతో పాటు అవసరమైన చోట ఫిల్టర్ను రీప్లేస్మెంట్ చేయాలని అన్నారు. ఫ్యాన్లు, ట్యూబ్లైట్లు సరిగ్గా ఉన్నాయో లేదో నిర్ధారించుకోవాలని సూచించారు. స్కూల్ ఆవరణలో పెయింటింగ్ సరిగ్గా లేకుంటే ఆయా సంస్థలకు తెలియజేసి రంగులు వేయించాలని అన్నారు. పాఠశాల ఆవరణను పరిశుభ్రంగా ఉంచాలని స్పష్టం చేశారు. పిల్లలు, గర్భిణులను ఇబ్బంది పెట్టడం సరికాదు. గ్రామ వార్డ్ సచివాలయాల ఉద్యోగుల సంఘం. గ్రామ వార్డ్ సచివాలయాల ఉద్యోగులపై అంగన్వాడీ కార్యకర్తల ముసుగులో కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డ్ సచివాలయ ఉద్యోగుల సంఘం మండిపడింది. ఈ మేరకు ఆ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల అంకమ్మ రావు, వర్కింగ్ ప్రెసిడెంట్ కృష్ణ శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. చిన్నపిల్లలు, గర్భిణులకు పౌష్టికాహార పంపిణీలో ఇబ్బంది తలెత్తకుండా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను తాము నిర్వర్తిస్తున్నామని చెప్పారు. ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను అమలు చేయడం తమ బాధ్యతని స్పష్టం చేశారు. అంగన్వాడీల ముసుగులో కొందరు తమ రాజకీయాల కోసం పిల్లలకు, గర్భిణులకు ప్రభుత్వ సాయం అందకుండా అడ్డుకునేందుకు ప్రయత్నించడం సరికాదని అన్నారు. తమను అడ్డుకోవడం ద్వారా పిల్లలను పస్తులుంచాలని కోరుతూ కోరుకుంటున్నారా అని ప్రశ్నించారు. తాళాలు పగలగొట్టారు, దొంగల్లా దూరారు అంటూ దుష్ప్రచారం చేయడం సరికాదని సూచించారు. సచివాలయ ఉద్యోగులపై తప్పుడు ఆరోపణలు చేసిన వారు వెంటనే వాటిని ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. మరి మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే డిఎస్సి నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం రాలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం మెగా డిఎస్సికి ఏర్పాట్లు జరుగుతున్నాయి అనే సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఇవి ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా డిఎస్సి మరియు టెట్కు సంబంధించినటువంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA youtube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.